నమస్తే, ఐఎన్బి న్యూస్ కు స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలంలోని రాయవరం, భైరవునిపాడు, కంభంపాడు, తాళ్లపల్లి గ్రామ సచివాలయాలనందు విధులు నిర్వహిస్తున్న వంద మందికి పైగా వాలంటీర్స్ వారి విధులకు రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా పత్రాలను మండల పరిషత్ అభివృద్ధి అధికారి సరోజినీ దేవికి సమర్పించారు. అనంతరం మాట్లాడుతూ వాలంటీర్లు తమ విధులకు రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేర్చడం కోసం తన సైన్యంగా నిర్ణయించుకున్నారని, కానీ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్కి అనేక నోటీసులు పంపించి గ్రౌండ్ లెవెల్లో వాలంటీర్లను, సచివాలయ సిబ్బందిని కూడా ఎలక్షన్లో పాల్గొనకుండా చేయడం కోసమే అందరినీ ఇబ్బంది పెట్టి ప్రతి ఒక్కటి హైకోర్టుకి, సుప్రీంకోర్టులకి లేఖలు పెట్టి పని చేయకుండా చేస్తున్నారని, ఎలక్షన్ కమిషన్ ప్రకటన ప్రకారం తమ విధులకు రాజీనామా చేసి వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొని మా నాయకుడైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తామని తెలియపరిచారు.
పల్నాడు జిల్లా మాచర్ల మండలం మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల మండలంలో వాలంటీర్లు మొత్తం రాజీనామాకు సిద్ధమయ్యారు. ఎందుకు సిద్ధమయ్యారు, ఏంది దాని గురించి తెలుసుకుందాం మనం. ఏం పేరు మీ పేరు?
నా పేరు కొండా మల్లికార్జునరావు. తాళ్లపల్లి సచివాలయంలో నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను గత మూడు సంవత్సరాలుగా. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పథకాలు చేరవేయటం కోసం మమ్మల్ని అందరం కూడా ఆయన సైన్యంగా నిర్ణయించుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వము ఈసీకి అనేక నోటీసులు పంపించి గ్రౌండ్ లెవెల్లో సచివాలయానికి సంబంధించి వాలంటీర్లు కానీ సచివాలయం సిబ్బంది కానీ ఎవరిని కూడా ఎలక్షన్లో పాల్గొనకుండా చేయటం కోసమే మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి ప్రతి ఒక్కటి కూడా హైకోర్టుకి సుప్రీంకోర్టుకి లేఖలు పెట్టి మమ్మల్ని అందరినీ కూడా పనిచేయకుండా చేస్తూ ఉన్నారు. దాని సందర్భంగా ఈసీ కూడా ఒక ప్రకటన చేసింది, మీరందరూ కూడా రాజీనామా చేసి స్వచ్ఛందంగా పాల్గొనొచ్చు, ప్రభుత్వాన్ని కూడా ముందు పథకాలను కూడా ప్రజలందరూ చేరవేసిన మీరందరూ కూడా వ్యక్తిగతంగా మన ప్రచారం చేయొచ్చు అనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఈరోజు మాచర్ల మండలం మొత్తం కూడా దగ్గర దగ్గర నూట యాభై మంది రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి విషయం ఏంటంటే వాలంటీర్లందరూ ముఖ్యంగా మేము ఈసారి రామకృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే మేము అందరం కూడా పనిచేసి మన యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి వివరంగా చెప్పి మళ్ళీ అదే విధంగా పరిపాలన అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రతి ఒక్క పథకాన్ని కూడా వారికి అందజేసే విధంగా మేము ముందుకి ఒక సైనికుల్లాగా ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈరోజు రాజీనామా చేసుకుంటున్నాము ప్రతి ఒక్కరం కూడా. నేను రాయవరం గ్రామంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే వాలంటీర్గా జాయిన్ అవ్వటం కారణం ఏంటంటే జగన్ గారు ప్రతి ఒక్క ప్రజలకు కూడా మరి స్వచ్ఛందంగా సేవ చేయాలనే ఉద్దేశంతో మరి అనేక పథకాలు పెట్టుకుంటూ వారు ఎటువంటి ఇబ్బందులు పడకూడదు అనేసి మమ్మల్ని వాలంటీర్లుగా నియమించుకున్నారు. మరి ఆ సమయంలో ఏంటంటే మేము ఇప్పటి వరకు ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ప్రజలకి సేవ చేసుకుంటూ స్వచ్ఛందంగా వచ్చాము. మరి ఇప్పుడు ఏదైతే మరి మేము రాజీనామా చేసి అదే స్వచ్ఛంద సేవ కంటిన్యూ చేస్తూ ప్రజలకి మరి ముందుకు నడిపిస్తూ మరి ఎక్కువ మెజార్టీతో.